పొత్తుల్లో భాగంగా జనసేనకు కేటాయించిన నియోజకవర్గాల్లోని టీడీపీ ఇన్ఛార్జీలతో Chandrababu మాట్లాడారు. టికెట్ ఎవరికిచ్చినా కలిసి పనిచేయాలని సూచించారు. సీట్లు దక్కని ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు ఆయన.
ఎన్నికలకు గడువు సమీపిస్తున్న వేళ టీడీపీ నేతలు వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో ఆ పార్టీ అధ్యక్షుడు నారా Chandrababu నాయుడు వరుసగా మాట్లాడుతున్నారు. టీడీపీ జనసేన పొత్తుల్లో భాగంగా ఇప్పటికే తొంభై తొమ్మిది సీట్లు ప్రకటించిన నేపథ్యంలో ఆయా నియోజకవర్గాల్లో పరిస్థితులపై నేతలతో ఫోన్లో మాట్లాడుతున్నారు Chandrababu. ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించిన పార్వతీపురం, కురుపాం, ఎర్రగొండపాలెం, నంద్యాల, కళ్యాణదుర్గంలోని ఆశావాహులతోనూ Chandrababu మాట్లాడారు. విస్తృత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తీసుకునే నిర్ణయాలను నాయకులు అర్థం చేసుకుని కలిసి పనిచేయాలని Chandrababu సూచించారు. పంతొమ్మిది నియోజకవర్గాల్లోని నేతలతో స్వయంగా మాట్లాడి ఎన్నికలకు సిద్ధం కావాలని సూచించారు ఆయన. పొత్తులో భాగంగా ఆయా నియోజకవర్గాల్లో ఎవరికి సీటు వచ్చినా గెలిపించేందుకు పనిచేయాలని నేతలకు సూచించారు Chandrababu. సీటు దక్కని ప్రతి ఒక్కరికి పార్టీ న్యాయం చేస్తుందని నేతలకు హామీ ఇస్తున్నారు ఆయన. స్వయంగా Chandrababu మాట్లాడటంతో పార్టీ విజయం కోసం పనిచేస్తామని నేతలు చెబుతున్నారు. రెండు రోజులుగా హస్తినాలో మకాం వేసిన జనసేన అధ్యక్షుడు పవన్, Chandrababu బీజేపీ హైకమాండ్తో చర్చలు జరుపుతున్నారు. పొత్తులు, సీట్ల పంపకాలపై ఇంకా తుది నిర్ణయం వెలువడలేదు. బీజేపీ కోరుకుంటోన్న అసెంబ్లీ, ఎంపీ స్థానాలపై స్పష్టత రావాల్సి ఉండటంతో చర్చలు నెమ్మదిగా సాగుతున్నాయి. ఈ తరుణంలో ఆయా నియోజకవర్గాల్లోని పార్టీ శ్రేణులతో మాట్లాడటం ద్వారా ఏ త్యాగాలకైనా సిద్ధంగా ఉండాలని సూచిస్తున్నారు పవన్, Chandrababu.